సత్తెనపల్లి నియోజకవర్గంలో ఐదుగురు స్వతంత్ర అభ్యర్థులు ఉపసంహరణ, ఆర్డీఓ మరియు రిటర్నింగ్ అధికారి మురళీకృష్ణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గానికి సోమవారం నామినేషన్లు ఉపసంహరణ ప్రక్రియ ప్రారంభించినట్లు రిటర్నింగ్ అధికారి మురళీకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన సోమవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో భాగంగా మాట్లాడుతూ, సత్తెనపల్లి అసెంబ్లీ స్థానానికి సంబంధించి స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్ దాఖలు చేసిన బొర్రా వెంకటప్పారావు, రవికుమార్, షేక్ దర్యావలి, టి వెంకట్రావు, సోలం రాజ్యలక్ష్మిలకు సంబంధించి తమ నామినేషన్లను ఉపసంహరణ చేసి పత్రాలను రిటర్నింగ్ అధికారి వారికి అందజేసినట్లుగా వారు పేర్కొన్నారు.